హాయ్ అండి, welcome to our channel Pyda's kitchen. నేను మీ భవానీ. ఇవాల్టి వీడియోలో టేస్టీ టేస్టీగా ఉండే dondakaya kura ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా దొండకాయల్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలండి. అలా కడిగి ఉంచుకున్నాక ఇలా గుత్తుల కింద కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బాండీలోకి ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనము ఈ గుత్తు దొండకాయల్ని ఇందులో వేసేసుకోవాలండి, కట్ చేసి పెట్టుకున్నవి. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇది ఫ్రై అవుతున్నప్పుడే మనం దీనికి కావాల్సిన గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలనేది చెప్తాను అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 స్పూన్స్ మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే 2 స్పూన్స్ ధనియాలు వేసుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక చీరుకుల కింద కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇక్కడ మేము పెద్ద ఉల్లిపాయ అనేది చీరుకుల కింద కట్ చేసి పెట్టుకున్నామండి. అలాగే ఇక్కడ 15 దాకా వెల్లుల్లి రెబ్బలు అనేవి వేసామన్నమాట. ఇది బాగా ఫ్రై చేసుకున్నాక ఈ మిశ్రమం చల్లారాక మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు, పసుపు, కొత్తిమీర వేసుకుని దీన్ని మిక్సీ పట్టుకున్నామన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం 2 స్పూన్స్ దాకా కారం అనేది యాడ్ చేసుకున్నామండి. ఇలా కారం యాడ్ చేశాక ఇంకొకసారి మిక్సీ పట్టుకున్నాక ఇందాక మనం ఫ్రై అయిన దొండకాయలు ఏవైతే ఉన్నాయో ఆ దొండకాయల్లోకి ఈ పేస్ట్ అనేది యాడ్ చేసేయడమే. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ట్రై చేసి ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోండి. నేను దొండకాయ కూరతో పాటు dondakaya fry, దొండకాయ పచ్చడి, అలాగే gutti dondakaya, దొండకాయ గ్రేవీ ఇలాంటివన్నీ చేస్తాను అనమాట. సో అవన్నీ అప్కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మా వీడియో అయితే. ఇది ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే ఇక్కడ మనం పచ్చికారం అనేది యాడ్ చేసాం కదా. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే dondakaya kura రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel. Thank you for watching.